హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. రైతన్నలకి బ్యాడ్ న్యూస్ అని చెప్పేసి మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. pm kisan డబ్బులు ఏదైతే సంవత్సరానికి పదివేల రూపాయలు ఇస్తున్నారో ఆ డబ్బులు, అదేవిధంగా రైతు బంధుకి సంబంధించి ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇచ్చేటటువంటి డబ్బులు ఇదివరకు వచ్చిన విధంగా నెక్స్ట్ విడతలలో వచ్చేటటువంటి అవకాశం అయితే లేదు. అయితే ఇందులో భాగంగా మీకు pm kisan, అదేవిధంగా రైతు బంధు, అదేనండి రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి నిధులు మీ ఖాతాలలో జమ కావాలి అంటే మీరు ఏం చేయాలి, ఏ విధంగా చేసినట్టయితే మీ డబ్బులు మీకు వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. ఇక్కడ తమ్నైల్లో నేను మీకు ఒక మెసేజ్ కూడా చూపించడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతన్న కూడా మీ యొక్క ఫోన్ ఏదైతే ఉందో ఇన్బాక్స్లో ఒకసారి చెక్ చేయండి. మీకు ఇలాంటి మెసేజ్ కనుక ఏదైనా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని కింద కామెంట్ రూపంలో కూడా మెసేజ్ వస్తే వచ్చింది అని చెప్పేసి, లేకపోతే లేదు అని చెప్పేసి కామెంట్ కూడా తెలియజేయండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ వీడియో చూస్తున్నటువంటి రైతన్నలంతా కూడా వీడియోని లైక్ చేయండి. ఆ తర్వాత వచ్చేటటువంటి హైప్ పాయింట్స్ మీద క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ రైతన్నలకి సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది నేను మీకు వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ pm kisan పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారైతే ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా state government, Telangana state government అయితే రైతు బంధు పథకాన్ని కేసీఆర్ గారైతే ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు తాజాగా పెంచినటువంటి డబ్బులతో కలుపుకొని మనకి రైతు భరోసా పథకంలో భాగంగా ఎకరానికి పన్నెండు వేల రూపాయలు, అదేవిధంగా ఈ pm kisan ఈ విడత నుండి పదివేల రూపాయలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి అది పదివేలు, ఇది పన్నెండు వేలు, మొత్తంగా ఇరవై రెండు వేల రూపాయలు అనేది ప్రతి రైతన్న అకౌంట్లో జమ అయ్యేటటువంటి ఆస్కారం అయితే మనకి కనిపిస్తుంది. అయితే ఇందులో భాగంగా నేను చాలా వీడియోస్లో గతంలో కూడా చెప్పడం అయితే జరిగింది. రైతు గుర్తింపు కార్డు, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్నట్టయితేనే pm kisan కానివ్వండి, ఫసల్ బీమా యోజన కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఈ నిధులన్నీ కూడా జమ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ప్రతి రైతన్నకి మిస్ కాకుండా ఉండాలి అంటే ఈ మెస్ ఈ ఐడి అనేది కంపల్సరిగా చేసుకోవాలి అని చెప్పేసి నేను గతంలో వీడియోస్లో కూడా మీకైతే చెప్పడం జరిగింది. సో చెప్పినటువంటి చెప్పి చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడైతే డబ్బులు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎవరైతే ఆ విధంగా చేసుకోలేదో ఇక్కడ చూడండి, ప్రియమైన రైతు, రైతు పేరుతో సహా మీ గ్రామము, గ్రామము పేరు ఇచ్చి లోని మీ ఉప సర్వే నెంబర్ రెండు బై ఒకటి రైతు రిజిస్ట్రీలో నమోదు కాలేదు. ఇక్కడ ఎవరెవరైతే ఇంకా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోలేదో ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా మెసేజెస్ కూడా పంపించడం అయితే జరుగుతుంది. మెసేజ్ మీకు వచ్చిందా లేదా మీరు ఒకసారి మీ మొబైల్ని అయితే చెక్ చేసుకోండి. దయచేసి వీలైనంత త్వరగా మీ సమీప మీ సేవా కేంద్రం లేదా వ్యవసాయ విస్తరణ అధికారి ఏఈఓని సంప్రదించండి. సో ఈ ఫార్మర్ ఐడి కార్డ్ అనేది మీరు మీ సేవలో కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. లేదు అంటే మీ యొక్క మండలంలో ఉన్నటువంటి ఏఈఓ, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అంటారు, వారి వద్దకు వెళ్ళినా కూడా సరిపోతుంది. pm kisan మరియు ఇతర ప్రభుత్వ పథకాలు పొందేందుకు ఇది తప్పనిసరి. వ్యవసాయ శాఖ, తెలంగాణ ప్రభుత్వం. సో క్లియర్గా రాష్ట్ర ప్రభుత్వం నుండి ఈ మెసేజ్ అనేది రావడం జరిగింది. తెలంగాణ వ్యవసాయ శాఖ నుండి ఈ మెసేజ్ అనేది పంపించారు. pm kisan, రైతు భరోసా, అదేవిధంగా ఫసల్ బీమా యోజన వంటి రైతన్నలకి సంబంధించినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలు మీరు పొందాలి అనుకుంటే ఖచ్చితంగా వీటికి సంబంధించినటువంటి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ప్రక్రియ అనేది మీరు తప్పనిసరిగా చేయించుకోవాలి. సో ఎవరైతే ఇంకా చేయించుకోలేదో కేవైసీ చేయించుకోండి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ లేకపోయినా కూడా అది కూడా కంప్లీట్ చేసుకోండి. ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నట్టయితే మీకు ఈ డబ్బులు సజావుగా అందేటటువంటి అవకాశం అయితే కలిగి ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.